దైవం మానవ రూపంలో వస్తే ఎలా ఉంటుందో చూడాలంటే మన యేసుక్రీస్తు వారిని చూడొచ్చు. దేవదేవుడు మానవ రూపం ధరించి ఈ లోకానికి వచ్చి ఆయన ఒక మాదిరిగా జీవించి సర్వమానవాళి కొరకు ఆయన మరణించారు. అదేవిధంగా మూడో రోజున పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని రేపు 19వ తారీఖున రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన బెంజ్ సర్కిల్ ఆర్సిఎం కెథడ్రల్ నుంచి 5వ నెంబర్ రూట్లో సిఎస్ఐ బసిలికా వరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరుగుతూ ఉంది. అందులో భాగంగా విజయవాడలో అన్ని క్రైస్తవ సంఘాలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బాప్టిస్ట్ సంఘాలు, ఆర్సిఎం సంఘాలు, సిఎస్ఐ ఏ అయితే ఉన్నాయో యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని పురస్కరించుకుని ఆయన యొక్క మరణాన్ని పునరుద్ధానాన్ని ప్రకటించే విధంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఆయన ఏ అయితే ప్రబోధనలు ఉన్నాయో శాంతి, సమాధానం, సౌభ్రతత్వం ఈ మానవాళికి నేటి సమాజానికి అవసరం. ఆయన యొక్క ఏ అయితే మానవాళికి బోధించాడో అవన్నీ ఆచరణాత్మక తగినవి. అవి అమల్లోకి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ పాటించేలాగన, సమాజాన్ని స్థాపించేలాగన ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని కోరడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఆర్సిఎం బిషప్లు, అదేవిధంగా సిఎస్ఐ బిషప్లు, మన బాప్టిస్ట్ సంఘాల పాస్టర్ గారులు, అలాగే రాజకీయ మన క్రైస్తవ లీడర్స్, మన డిప్యూటీ మేయర్ గారు గ్రిట్న్ గారు, అదేవిధంగా సంఘ పెద్దలు ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని యేసుక్రీస్తు యొక్క సువార్త ఏదైతే ప్రకటించాలనుకున్నారో అదంతా సర్వ సమాజానికి తెలిసే విధంగా ప్రకటించాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మీడియా వారందరూ కూడా వచ్చి కవర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
డాక్టర్ తాతపూడి అబ్షాలం కుమార్, కుద్దూస్ నగర్ బ్యాప్టిస్ట్ సంఘంలో సీనియర్ పాస్టర్గా పనిచేస్తూ, జాయిస్ బ్యాప్టిస్ట్ బైబిల్ కాలేజీ నడిపిస్తూ, సుమారుగా 500 మంది సేవకులు బ్యాప్టిస్ట్ పాస్టర్లు తయారు చేసి పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం విజయవాడలో మరి బ్యాప్టిస్ట్ సంఘాల తరపున, అలాగే మరి లూథరన్స్, సిఎస్ఐ, రక్షణ సైన్యం, మరి ఈ ఆర్సిఎం ఫాదర్స్ అందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా మరి శుక్రవారం గుడ్ ఫ్రైడే తర్వాత శనివారం రోజున ఉదయకాలము విజయవాడ పట్టణంలో ఆయన పునరుత్థానాన్ని ప్రకటిస్తూ మరి రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నడిపిస్తున్నాం. దానిలో విజయవాడలో ఉన్నటువంటి బ్యాప్టిస్ట్ సంఘాలన్నీ కూడా మరి పాస్టర్లు, నాయకులు అందరూ కూడా మేము పాల్గొంటున్నాం. అలాగే విజయవాడలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ సంఘాలు, సంఘ నాయకులు, అలాగే మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి సమాజంలో ఉన్న పెద్దలు కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారు. మరి మీరు కూడా సహకరించాలని ప్రత్యేకంగా పాత్రికేయ మిత్రులకి కోరుకుంటూ విచ్చేసిన పెద్దలందరికీ, సేవకులకి అందరికీ మా బ్యాప్టిస్ట్ సంఘాల తరపున వందనాలు తెలియపరుస్తున్నాను.
రెవరెండ్ గింజలపూడి శరత్ పాస్టర్ గారిని, తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ చుట్టుపేట విజయవాడకి సంఘాలకు సంబంధించినటువంటి వాడిని. మరి యేసుతో పరుగు రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవాదేవునికి వందనాలు. మరి రేపు అనగా ఎల్లుండి ఏప్రిల్ 19వ తారీఖు శనివారం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని మరి ప్రారంభించబోతూ ఉన్నారు. దానిలో ఉదయం 6 గంటలకి మరి ఆర్సిఎం చర్చ్ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి ఆర్సిఎం చర్చ్లో బిగిన్ అవుతుంది. మరి సిఎస్ఐ చర్చ్ సెయింట్ బాసిలికా సిఎస్ఐ చర్చ్లో ముగించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రన్ ఫర్ జీసస్లో పాల్గొని దైవ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. అదే రీతిగా దీనిలో ఆర్సిఎం చర్చెస్ వారు, బ్యాప్టిస్ట్ చర్చెస్ వారు, లూథరన్ చర్చెస్ వారు, సిఎస్ఐ చర్చెస్ వారు, సాల్వేషన్ ఆఫ్ ఆర్మీ చర్చెస్ వారు కూడా పాల్గొంటారు. మరనాథ చర్చ్ వాళ్ళు కూడా పాల్గొంటారు. కాబట్టి అందరూ పాల్గొని సిటీలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ మరి ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ కూడా పాల్గొనబోతూ ఉన్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Run for Jesus, run for Jesus.
Capital city అయినటువంటి విజయవాడలో యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి మూడో రోజు లెగుస్తారనే విషయం యావత్ ప్రపంచానికే తెలిసిన విషయమే. దాన్ని పురస్కరించుకొని క్రైస్తవులే కాకుండా క్రైస్తవ ఇతరులు, హిందువులు, ముస్లిమ్స్ అందరూ కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఒక రన్గా తీసి యేసుక్రీస్తు తెలియని వాళ్ళకి ఎవరు ఈ యేసుక్రీస్తు చనిపోయి మూడో రోజు లెగటం ఏమిటి అనే ఆశ్చర్యకరమైన విషయాన్ని యావత్ ప్రజల ముందు పెడతాం కోసం విజయవాడ పట్టణంలో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్మలా కాన్వెంట్ దగ్గర ఉన్న చర్చి దగ్గర నుండి స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న సిఎస్ఐ చర్చి వరకు, RCM church to CSI church వరకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా క్రైస్తవ ఇతరులు ఎవరైనా సరే పాల్గొనే అవకాశం ఉంది. యేసుక్రీస్తు ఎవరనే తెలుసుకునే అవకాశం ఉంది. ఈ చక్కటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా పాల్గొని నిజమైన యేసుక్రీస్తు ఎలాంటి వాడు ఏంటి అనేది తెలుసుకొని చెడును వదిలివేసి దొంగతనాలను, వ్యభిచారాలన్నీ, నరహత్యలను వదిలిపెట్టి యేసుక్రీస్తు మార్గాన్ని లో ప్రయాణించాలనే ఉద్దేశంతోనే ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి యావత్ మందితో పాటు పత్రికా విలేకరులు కూడా పాల్గొని ఆ ప్రజలకి శాంతి సందేశాన్ని ఇప్పించవలసిందిగా, క్రైస్తవులంటేనే శాంతి, ఆ శాంతి సందేశాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ యొక్క నూతన రాజధాని అమరావతి విజయవాడ క్యాపిటల్ నుండి ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవాడ నగర ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా విజయవాడ ఎక్స్ డిప్యూటీ మేయర్గా మీ అందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారా.
Run for Jesus, run for Jesus, run for Jesus, run for Jesus. పరిగెడదాం, పరిగెడదాం,
యేసు కొరకు పరిగెడదాం,
పరిగెడదాం, పరిగెడదాం,
యేసు కొరకు పరిగెడదాం, యేసు కొరకు పరిగెడదాం.
పరిగెడదాం, పరిగెడదాం, Run for run for
Jesus, Jesus.
అన్నా పట్టుకోండి అన్నా ఒక నిమిషం.
నాని నాని.